నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఎవరైనా ఉద్యోగులు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల మధ్య మాత్రమే వారి యొక్క వేలిముద్ర హాజరు ఏదైతే ఉందో దాన్ని స్వీకరిస్తామని తెలిపింది. వివరాల్లోకి వెళితే, సివిల్ సర్వీస్ కౌన్సిల్ తీర్మానం నెంబర్ 6/2024 ప్రకారం కువైట్లో అధికారిక పనివేళలు ఉదయం 7 గంటలకు ప్రారంభమైతే ఉదయం 9 గంటల 1 నిమిషం కంటే ముందు నమోదు చేయబడిన ఉద్యోగి వేలిముద్ర అంగీకరించబడదని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ నిర్ధారించింది. అలాగే ఇది తీర్మానం నెంబర్ 41/2006కు ఆర్టికల్ 10కు ఇది జోడించబడిందని చెప్పేసి, సమయానికి పనిని రిపోర్ట్ చేసినప్పటికీ వేలిముద్రను ఉపయోగించి తమ యొక్క హాజరు నమోదు చేసుకొని ఉద్యోగుల హాజరును ధృవీకరించే విధానం విద్యా మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీ పంపిన విచారణకు సివిల్ సర్వీస్ కమిషన్ నుంచి అధికారికంగా స్పందన వచ్చిందనమాట. కాబట్టి ఎవరైనా సరే కానీ అధికారికంగా పని ప్రారంభమైన తర్వాత మొదటి 60 నిమిషాల లోపు, అంటే ఉదయం 9 గంటల 1 నిమిషం నుంచి 10 గంటల మధ్య ఉద్యోగులు తమ యొక్క వేలిముద్రలు వేసి హాజరును అయితే వాళ్ళు నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. అంతకు లోపు వేస్తే కానీ మీరు ఉద్యోగం చేసినా కానీ, మీరు అంతకు ముందు మీరు వేలిముద్ర వేస్తే కానీ, మీరు ఉదయం 9 గంటల 1 నిమిషం ముందు మీరు వేలిముద్ర వేసినా సరే కానీ ఆ యొక్క వేలిముద్ర స్వీకరించబడదని చెప్పేసి ఉదయం 9 గంటల 1 నిమిషం నుంచి ఉదయం 10 గంటల మధ్య ఉద్యోగులైతే తమ యొక్క వేలిముద్రను వేసి హాజరునైతే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.